శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. శత్రువు నాశనం అంటే ఎవరైనా సరే మనల్ని బాధ పెట్టి ఉంటే, మనల్ని ఇబ్బంది పెట్టి ఉంటే వాళ్ళని కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే భూత పేత పిశాచ అఘోర చేతబడితో వాళ్ళని నాశనం చేయడం జరుగుతుంది. ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతే భూమి భారక ఏతేషమన్రదేతేన బ్రహ్మకర్మ సమారదే. ఎంతటి యోధులైనా సరే, ఎంతటి మొండివారైనా సరే ఈ యొక్క అఘోరా చేతబడి శ్మశానంలో జరిగినట్లయితే ఇరవై నాలుగు గంటల్లోనే వాళ్ళు నేల రాలక తప్పదు. అనేక మంది ఈ యొక్క చేతబడి వశీకరణం వీడియోలు యూట్యూబ్లో పెట్టి అందరినీ మోసపూరితమైన మాటలు చెప్పి డబ్బులు తీసుకుంటున్నారు. దయచేసి అలాంటి వాళ్ళతో జాగ్రత్త వహించండి. అలాగే కుటుంబ సమస్యలు కానీ, భార్యాభర్తల సమస్య కానీ, ప్రేమికుల సమస్య కానీ, విద్య, వైద్య, వ్యాపార, ఆరోగ్య సమస్యలు కానీ, ఎలాంటి సమస్యలతోనైనా బాధపడుతూ ఉంటే మా నెంబర్కి ఫోన్ చేయండి. అలాగే మీ ఫోటోలు పేర్ల ద్వారాగా ఫోటో వశీకరణ కానీ, తాంత్రిక వశీకరణ కానీ, అనేక రకమైన వశీకరణ పూజలు కూడా మా దగ్గర నిర్వహించడం జరుగుతుంది. చాలామంది కుటుంబాలు కూడా మంచిగా అవుతున్నాయి. ఆలస్యం చేయకండి, దయచేసి గ్రహించండి. కలసస్య ముఖే విష్ణుకంఠే రుద్రస్సమాత్ర స్థితః మూలే తస్త్ర స్థితమాద్యే గృహాణస్థిత కక్షౌతు సాగర సర్వ సప్తదీపావసుందరః రుద్వేధ్వంత యజుర్వేద సామవేదోత్తరణ గయించే కలేశము సమాధృతః. అలాగే మా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. శుభం భూయాత్.